Hi friends, welcome to Suma channel. ఈరోజైతే komuravelli mallanna temple లో పట్నం ఎలా వేస్తున్నారో చూడండి. చెక్కకి ముగ్గు పెట్టేసేసి అచ్చైతే వేస్తున్నారు. చాలా బాగా వేస్తున్నారు వాళ్ళు. చూడండి ఒకసారి మీరు కూడా. అలా అయితే పట్నం వేస్తారంట. ఈ పట్నం వేయడానికి కూడా ఇక్కడ ఊర్లో ఉన్న ఒగ్గు వాళ్ళు వేస్తారు. చూడండి, ఆ చెక్కకి పసుపు అలా రుద్ది అచ్చు వేస్తున్నారు. చూడండి, ఆ డిజైన్ అనేది అలా అచ్చు పడిపోతుంది. ఫైనల్గా ఈ డిజైన్ అయితే వాళ్ళు వేశారు. చూడండి, ఇలా అయితే కంప్లీట్ చేశారు. ఫైనల్గా ఇది పట్నం.